నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్డు ప్రమాదం జరగడంతో మన భారతీయ మహిళ మృతి చెందింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఒమేరియా సిగ్నల్ వద్ద మనం చూసుకుంటే రోడ్డు దాటుతూ ఉండగా అలాగే ఒక బంగ్లాదేశ్ ట్యాక్సీ డ్రైవర్ నడుపుతూ ఉన్న కారు గుద్దడంతో అయితే తీవ్ర రక్తస్రావం కావడంతో భారతీయ మహిళ అక్కడికక్కడే మృతి చెందింది. వివరాల్లోకి వెళితే కడప జిల్లా అట్లూరు మండలం కాటంవారిపల్లె గ్రామానికి చెందిన కె సరస్వతి గారు బయట అకామా మీద ఇంట్లో పనిచేస్తూ ఉంది. అలాగే ఈ యొక్క సంఘటన బుధవారం జరిగిందనమాట ఉమేరియా సిగ్నల్ వద్ద. అలాగే నిన్న గురువారం మనం చూసుకుంటే కుటుంబ సభ్యులకైతే సమాచారం రావడం జరిగింది. సరస్వతి గారు ఇలా చనిపోయారు. ఒక బంగ్లాదేశ్ టాక్సీ డ్రైవర్ నడుపుతూ ఉన్న వాహనం ఢీకొనడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందారు. డ్రైవర్ను అరెస్ట్ చేసి ఉమేరియా పోలీస్ స్టేషన్ కు తరలించాము. చట్టపరమైన చర్యలు తీసుకుంటూ ఉన్నాము. అలాగే ఆమె యొక్క సివిల్ ఐడి ఆధారంగా మనం చూసుకుంటే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులకు కువైట్ అధికారులు ఫోన్ చేశారని చెప్పేసి, అలాగే ఆమె యొక్క మృతదేహాన్ని ఇండియాకు పంపించాలంటే ఖర్చులు పూర్తిగా మీరే భరాయించుకోవాలి. అలాగే ఆమె పేరు మీద ఎటువంటి ఇన్సూరెన్స్ లేకపోవడంతో అయితే ఆమెకు సంబంధించి ఎటువంటి డబ్బులు రావని చెప్పేసి, ఆమె రోడ్డు ప్రమాదంలో చనిపోయినా కానీ ఎటువంటి డబ్బులు రావని చెప్పేసి అధికారులు చెప్పినట్టయితే వాళ్ళ యొక్క కుటుంబ సభ్యులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ సరస్వతి గారు చనిపోవడం చాలా బాధాకరం. అలాగే సరస్వతి గారి యొక్క కుటుంబ సభ్యులకు నేను చెప్పడం ఏంటంటే కానీ మీరు ఇండియన్ ఎంబసీ కానీ లేకపోతే మీకు స్క్రీన్ మీద అయితే APNRTS వాళ్ళ యొక్క హెల్ప్ లైన్ నెంబర్లు అయితే ఇస్తూ ఉన్నాను అనమాట. ఆ యొక్క హెల్ప్ లైన్ నెంబర్లను మీరు సంప్రదించి ఆ యొక్క మృతదేహాన్ని ఇండియాకు తీసుకురమ్మని చెప్పి మీరు అభ్యర్థిస్తే కానీ వాళ్ళు ఇండియన్ ఎంబసీ అధికారులతో మాట్లాడి ఎటువంటి ఖర్చు లేకుండా సరస్వతి గారి యొక్క మృతదేహాన్ని ఇండియాకి అయితే తీసుకొని రావచ్చు అనమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో రోడ్డు దాటేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలన్న. ఎందుకంటే మనం సక్రమమైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే కానీ ఇతరుల వల్ల మన ప్రాణాలకు కూడా ప్రమాదం ఉంది. కాబట్టి ఏది ఏమైనా కానీ సరస్వతి గారు చనిపోవడం చాలా బాధాకరం. వాళ్ళ యొక్క కుటుంబ భవిష్యత్తు కోసం, కుటుంబ పోషణ కోసం అయితే ఆమె దేశంగానే దేశానికి వెళ్ళి కష్టపడుతూ ఉంటే ఇలా రోడ్డు ప్రమాదంలో దుర్మరణం చెందడం చాలా బాధాకరం. ఆమె యొక్క ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.